ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మనందరిపై ఆ సాయినాథుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డ, నీవు లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటున్నావా? అప్పుడు ఇది నీ కోసమే. ఈ పద్ధతులను పాటిస్తే ధనం మీ వెంట వస్తుంది అని SaiBaba గారు చెప్తున్నారు. అలాగే ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి అని చెప్తున్నారు. ఆ శ్లోకం ఏంటో, అలాగే SaiBaba గారు చెప్పిన పద్ధతులేంటో మనం తెలుసుకుందాం. అలా చేయడం వల్ల ధనధాన్యం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయని SaiBaba గారు చెప్తున్నారు. ఆ మంత్రం ఏంటో, అలాగే ఆ పద్ధతులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. లక్ష్మీ కటాక్షం కలగాలంటే పాటించాల్సిన పద్ధతులు ఇవే. ధనం మూలం మిదం జగత్ అన్నారు. ప్రతి వారికి ఏది కావాలన్నా డబ్బుతో ముడిపడి ఉంటుంది. కొంతమంది ఎంత శారీరక శ్రమ చేసినా ఏది కలిసి రానట్టుగా జీవితాలు సాగిపోతుంటాయి. మనకు ఉన్న ఈ బాధలు తొలగించుకోవడానికి కొన్ని దైవిక సంబంధితమైన చిట్కాలు పాటిస్తే ఫలితాలు తప్పక లభిస్తాయి. ఎవరి జాతకంలో అయినా మనకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ప్రతినిత్యం నిష్టగా ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలని చెప్తున్నారు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం ఒకసారి విందాం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నిత్యం నిష్ఠతో పఠిస్తే LaxmiDevi ఎప్పుడూ మన ఇంట్లోనే కొలువుంటుందని SaiBaba గారు చెప్తున్నారు. ప్రతి ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఒకే ఫ్రేమ్లో LaxmiGanapati యంత్రం, శైవ వైష్ణవ సంప్రదాయ నామ తిలకాలు మరియు ఓంకారం, స్వస్తిక్ గుర్తులు, విజయాంజనేయ పతాకం, నవశక్తుల యంత్రాలతో ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత ఫోటోతో కలిసి అన్నీ ఒకే ఫోటోలో డిజైన్ చేయబడిన భుజపత్రంపై అమ్మవారి యంత్రం లిఖించబడిన AishwaryaKaali ఫోటో గుమ్మంపై కానీ దేవుని మందిరంలో లేదా మెయిన్ హాల్లో తప్పక ఉండాలి. ఈ AishwaryaKaali అమ్మవారి ఫోటో ఎక్కడ ఉంటుందో అక్కడ నరదృష్టి, శత్రుదృష్టి, వాస్తు లోపాలు, గ్రహ దోషాలు, కుటుంబ వ్యాపార ఆర్థిక ఇబ్బందులు రాకుండా అమ్మవారు రక్షణ కలిగిస్తారు.
AishwaryaKaali అంటే నవదుర్గల శక్తితో కూడిన సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే. ఈ తల్లిని ఇంట్లో, వ్యాపార సంస్థలో, ఆఫీసులో, ఫ్యాక్టరీల్లో ప్రధాన ద్వారం పైన పెట్టుకొని ప్రతిరోజు ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని దీపం ధూపం వేసి భక్తితో పూజిస్తే అమ్మవారు ఉన్న ప్రాంతం రక్షణగా నిలిచి దుష్ట శక్తులను ఆ ఇంటి ఆవరణలోకి రానివ్వదు, సకల సౌఖ్యాలను కలిగిస్తుంది అని SaiBaba గారు ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, స్తోమత కలిగిన వారు మాత్రమే బంగారపు LaxmiDevi ఉంగరాన్ని కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించాలి. తప్పకుండా ధరించాలి అని నియమం ఏమీ లేదు. ఇంట్లో మనకు ఇంతకు పూర్వం ఉంటేనే ధరించాలి. LaxmiDevi విగ్రహాన్ని ఆవు నేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం ప్రాప్తి. విగ్రహం గట్టిగా పూర్తి లోహంతో కూడి ఉండాలి. విగ్రహం హాలో అంటే బోల్గా ఉంటే పనికిరాదు, ఇది గమనించాలి. ఆఫీస్లో అలాగే వ్యాపారాల సంస్థలో కానీ తూర్పు ముఖంగా కూర్చుంటే ధనారక్షణ, ధనప్రాప్తి కలుగుతుంది. పన్నీరుతో కొత్త తెల్లని వస్త్రాన్ని తడిపి ఎండబెట్టి ఆ వస్త్రంతో వత్తులు చేసి శుక్రవారం ఆవు నేతితో ఆ మూడు వత్తులతో దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి. గురు శుక్రవారం నాడు ఐదు పత్తి వత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠించువారు మహాధనవంతులు అవుతారు. త్రిసంధ్యలు అంటే మూడు పూటలు అని అర్థం. కమల సప్తమి వ్రతమును చైత్ర వైశాఖ మాసాల్లో శుక్ల సప్తమి నాడు శ్రీమత్స్యపురంలో చెప్పిన ప్రకారం చేయటం వలన మహాసంపదలు కలుగుతాయి. కనకధార స్తవము ప్రతిరోజు త్రిసంధ్యలలో పఠిస్తే అపార సంపద చేకూరుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని అష్టగంధాలతో అంటే కర్పూరం, కస్తూరి, పునుగు, జవ్వాది, అగరు, పన్నీరు, అత్తరు, శ్రీగంధంతో పూజిస్తే కీర్తి ప్రతిష్టలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది తర్వాత వచ్చే శుక్రవారం ఇష్టమైన దైవానికి అభిషేకం చేయడం ద్వారా ఆ సంవత్సరం అంతా ధనానికి కొదవ ఉండదు. జాతకరీత్యా ఉన్న దోషాలు కొంత తొలగిపోతాయి. సౌందర్య లహరిలోని ముప్పై మూడవ శ్లోకంను నలభై ఐదు రోజులు రోజుకు వెయ్యి మార్లు పఠించాలి. పెసరపప్పు, అన్నం, తేనెను నైవేద్యంగా సమర్పించిన అధిక ధన లాభం కలుగుతుంది అని SaiBaba గారు ఈ సందేశాన్ని మనకు అందిస్తున్నారు. విన్నారుగా SaiBaba గారు చెప్పిన లక్ష్మీ కటాక్షం కోసం ఏ మంత్రాన్ని జపించాలి, అలాగే ఏ పద్ధతులను పాటిస్తే మనకు ధనధాన్యం అలాగే ఐశ్వర్యం అనేది మన ఇంట్లో నిలుస్తుందో అయితే మీరు కూడా అందరూ తప్పక పాటించండి. అందరి ఇంట్లో LaxmiDevi కొలువుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి దివ్యమైన సాయి సందేశాల కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.